గ్రామం నుంచి వచ్చాం మేము. మరి మా జీవితాల్లో చేసిన కార్యం ఏంటయ్యా అంటే, దేవుడు చెప్తూ ఉన్నాడు, నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ మాట వినేటప్పటికీ మనం అనుకుంటాం, దేవుడు ఏంటయ్యా ఒక్కడే అంటున్నాడు, ఒక్కడేనా లేదా కాదా అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించవచ్చు. సమస్త ప్రాంతాల్లో మనము ఏ గ్రంథాల్లో చూసినప్పుడు కూడా దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఎవరు? ఆ సజీవుడైన దేవుడు ఎవరు? ఈ భూమిని, ఆకాశాన్ని, సర్వాన్ని సృజించిన దేవుడు ఎవరు అనేది ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ లోకంలో వస్తువుని చూసి మనము బాగా సెలెక్ట్ చేసి ఒకటి, రెండు, మూడు సార్లు, 10 సార్లు ఆలోచించి ఆ వస్తువుని తీసుకుంటాం. ఇది మంచిదా కాదా, మంచిదా కాదా అని. అలా.